ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశులు నాలుగవ రాశి కర్కట రాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, కర్కట రాశి వారి జాతకం, ప్రయత్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, వృత్తి బలంది, వ్యాపార బలంది, సంతాన బలంది, సంసార బలంది, విద్య బలంది, గృహ బలంది, రాజకీయ రంగంది, బిజినెస్ రంగంది, కళారంగంది, యోగ రంగంది, అనుకున్న కోరికది, నమ్మిన పనిది, అడవపడ్డ యోగంది, తలించిన కార్యంది ఎలా ఉంది చూడు. కర్కట రాశి వారి జాతకం ప్రయత్న. కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సీతారామచంద్రులు వచ్చినండి వారి పేరు మీద. సీతమ్మ కళ్యాణానికి, సీతారాముల కళ్యాణానికి సర్వదేవతలు వచ్చినండి వారి జాతకానికి. రాముడు, సీత, అలాగే మాత్రం శివుడు, విఘ్నేశ్వరుడు, నారదముని మహర్షి, అలాగే మాత్రం వారి జాతకానికి బ్రహ్మదేవుడు, అలాగే వారి పేరు మీద చూడాలంటే ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వరుడు, సర్వదేవతలు వచ్చిన వీరి జాతకానికి. అందులో ధనలక్ష్మి దేవత కూడా వచ్చింది. ఈ కర్కట రాశి వారికి చాలా వరకు అనుకూలమైన పరిస్థితి ఉన్నదండి ఈ నెల. ఈ మాసం చాలా వరకు శుభయోగం ఉంది వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం నవగ్రహాల్లో ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. రెండు గ్రహాలు అనుకూలంగా లేవు వారి పేరు మీద. పట్టిందల్లా బంగారం ఉన్నది వారి జాతక బలానికి. అంటే ఏ కార్యం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, ఉల్లాస వాతావరణం ఉంటుంది. కానీ మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ఇంట్లో మాత్రం చాలా కాలం నుంచి ఉంటూ వస్తున్న సమస్యలు తీరిపోయే అవకాశాలు ఉంటాయి. వీరికి సహాయం చేస్తా అనుకున్న వారు తప్పకుండా సహాయం చేస్తారు. ఈ రాశి వారు ఎవరి మీద నమ్మకం పెట్టుకోరండి. సామాన్యంగా పెట్టుకుంటే మాత్రం వారు చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా మంచి యోగ బలంలో ఉంటారు. చేయకపోతే మాత్రం రెండవసారి నమ్మరండి. ఈ రాశి వారికి ఆలోచన శక్తి చాలా ఉంటుంది, కానీ గుణం లక్ష్మి గుణం ఉంటుంది, కానీ చంచల స్వభావం ఉంటుంది. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మొద్దు అని ఒక సందిగ్ధమైన యోగంలో ఉంటారు, స్త్రీలైనా పురుషులైనా. ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం దైవ నమ్మకం కంటే మనోనమ్మకం ఎక్కువ ఉంటుందండి వీరికి. మనోనమ్మకం, మనోధైర్యం చాలా ఉంటుంది. కానీ రాశివారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం రాహు, కేతు, శని, గురు, బుధ, శుక్ర ఈ ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే చంద్రగ్రహం కూడా అనుకూలంగా ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం కుజగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి, రుణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, సంతాన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే నాగదోషం ఉంటుందండి. ఆ నాగదోషం ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా నాగేంద్రుడిని పూజ చేపించడం చాలా వరకు మంచిది. కొన్ని గ్రామాల్లో మాత్రం కన్య పుట్టలు ఉంటాయండి. మామూలుగా ఎరుపు మట్టితో కన్య పుట్టలు ఉంటాయి. అలాగే మాత్రం పెద్ద పుట్టలు ఉంటాయి. ఆ పుట్టల కాడ పూజ చేపించడం చాలా వరకు మంచిది. వాళ్ళ వంశానికి వృద్ధి కలుగుతుంది.
కానీ నాగదోషంలో చెప్పాలంటే రెండు వందల రెండు వందల ఎనభై రకాలు ఉంటాయండి. వాటిలో ఏదని గ్యారంటీ చెప్పలేమండి. కానీ మాత్రం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ ఆ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా నాగేంద్రుడిని పూజ చేయటం, అలాగే నాగదేవతని ఆరాధన చేయటం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వెండితో కానీ లేదా మాత్రం పంచలోహంతో కానీ రాగితో కానీ వీలైతే బంగారంతో కానీ మాత్రం నాగపడిగం చేసుకొని బొటనవేలు సైజు, పెద్ద సైజు కాదండి చిన్నది బొటనవేలు సైజు చేపించి ఇంట్లో పెట్టి కూడా పూజ చేయడం కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే కలియుగ దైవం శ్రీవారిని దర్శనం చేయటం, అలాగే రాముల వారిని దర్శనం చేయటం, భద్రాద్రి రాముడు రాముల వారిని దర్శనం చేయటం చాలా వరకు మంచిది. లక్ష్మీదేవత వచ్చింది, లక్ష్మి అనుకూలించే అవకాశాలు ఉంటాయి. వీరి జాతక బలానికి వ్యాపారస్తులకు తిరుగు ఉండదండి. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టిన వారికి తిరుగు ఉండదు. బియ్యం వ్యాపారం కావచ్చు, ముత్యం వ్యాపారం కావచ్చు, బట్టల వ్యాపారం కావచ్చు, ఫ్యాన్సీ వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు మాత్రం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఉద్యోగస్తులకు చూడాలంటే మాత్రం మానసికంగా మాత్రం చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇదివరకు ఇబ్బందులు పెట్టిన వారు శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. అవమానం చేసిన వారు వీరికి ఆదరించే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి అన్ని మంచిగా ఉంది, కానీ నరఘోష చాలా ఉందండి. నరదృష్టి వలన మాత్రం ఆరోగ్యంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మానసిక పరంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో ఒకరి మనసులో ఒకరు ఉండరు. అలాగే మాత్రం రాత్రి అది చేయాలనుకుంటే పొద్దున ఇది చేయాలనుకున్నట్టు ఉంటుంది. వారి జాతక బలానికి పనులు వాయిదా పడే అవకాశాలు ఉంటాయి. విదేశానం వెళ్ళాలనుకున్న ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కళాకారులకు మాత్రం కుజగ్రహం చంద్రగ్రహం సరిసమాన యోగం ఉంది కాబట్టి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నటీనటులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, ఎవరైనా వారికి ఇబ్బందులు వస్తాయండి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం లక్ష్మీ కటాక్షం, సరస్వతి కటాక్షం ఉండాలండి. లక్ష్మీ కటాక్షం ఉన్న వారికి సరస్వతి కటాక్షం ఉండదు, సరస్వతి కటాక్షం ఉన్న వారికి లక్ష్మీ కటాక్షం ఉండదు. కానీ మాత్రం ఒక వెయ్యి మందిలో ఒక్కరికన్నా మాత్రం లక్ష్మీ సరస్వతి రెండు కటాక్షాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి లక్ష్మీదేవతని సరస్వతి దేవతని పూజ చేయటం చాలా వరకు మంచిది. అమ్మవారికి లక్ష్మీదేవతని మాత్రం ఖచ్చితంగా కమలం కమలం పువ్వుతో, ఎరుపు కమలం పువ్వుతో పూజ చేయటం మంచిది. అలాగే సరస్వతి దేవతని మాత్రం తెలుపు కమలం పువ్వుతో పూజ చేయటం చాలా వరకు మంచిది ఉంటుంది. అలాగే సీతారామచంద్రుల సందర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే రాజకీయ నాయకులకు మాత్రం తిరుగు ఉండదు. వారు ఏ పార్టీలో ఉన్నా సరే, ఏ నియోజకవర్గమైనా సరే, రాష్ట్ర ఏ రాష్ట్రమైనా సరే, ఏ ప్రాంతమైనా సరే, ఏ జిల్లా అయినా సరే, గ్రామ స్థాయి వార్డు నుంచి పడితే మాత్రం పిఎం స్థాయిలో ఉన్నవారికైనా సరే మాత్రం చాలా వరకు మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం రుణం ఇవ్వద్దు, తీసుకోవద్దండి. చాలా జాగ్రత్త పాటించాలి. ఇక విద్యార్థులకు విద్య విషయంలో ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకబలంలో కోర్టు తగాదాలు, చిక్కులు, చికాకులు, దరిద్ర బాధలు ఉన్నవారు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు మాత్రం అంతగా కలిసి రాదండి. అలాగే పౌల్ట్రీ రంగం వారు, మత్స్య కార్మికులు, మత్స్య మత్స్య వ్యాపారం చేసేవారు, సీ ఫుడ్స్ వ్యాపారం చేసేవారు. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం నీసు వ్యాపారం చేసేవారికి మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పండ్ల తోటలదారు వారికి కూడా మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయదారులకు మాత్రం చాలా అరిష్టకాల యోగములో ఉన్నదండి ఈ నెల. చాలా జాగ్రత్త పాటించడం మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నిత్యావసర వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నిత్యావసర వ్యాపారం అంటే నూనె వ్యాపారం నూనె వ్యాపారం కావచ్చు, బియ్యం వ్యాపారం కావచ్చు, జనరల్ స్టోర్ వ్యాపారం కావచ్చు. కానీ మాత్రం తినే వస్తువులు, మనం ఆహార పదార్థాల వ్యాపారం కావచ్చు, వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉందండి. వివాహ ప్రయత్నాలు చేసేవారు మాత్రం మాట్లాడుకోవడం వారికి అయితే కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించడం మంచిది. వాయిదా చేసుకోవడం మంచిది ఈ రాశి వారి జాతక బలంలా. అలాగే వీరి జాతక బలంలా చూడాలంటే మాత్రం ముఖ్యంగా షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. సైన్స్ రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా వీరి జాతకానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ఇబ్బందులు తప్పవండి. కానీ మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి అన్ని దిక్కులు మంచిదేనండి. ఒక పడమర దిక్కు కలిసి రాదు. అలాగే వీరి జాతక బలంలో లక్కీ నెంబర్ రెండు వస్తుందండి వీరి జాతక బలానికి. ఈ చంద్రగ్రహణం టైంలో మాత్రం ఈ కర్కట రాశి వారికి అధికమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సద్బ్రాహ్మణులతో శాంతి చేపించుకోవడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి కర్కట రాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయత్.